ఈ ఇంట్లో ఎవరైనా నాతో ప్రేమగా ఉన్నారు అంటే అది ఆయనే. అలాంటి ఆయన నాకు ఎప్పుడు సపోర్ట్గా అండగా ఉండేవారు. కానీ ఆయన నాతో మాట్లాడడం లేదు. నేను వండిన ఆయన తినడం లేదు. నాకు చాలా కష్టంగా ఉంది. గది కోసం, గది కట్టించడం కోసం, ఆ డబ్బు కోసం ఆలోచిస్తున్నాను. కానీ ఆయన మనసు ఇంతలా బాధపడుతుందని అస్సలు నేను ఊహించలేదు. గది లేకపోతే లేకపోయింది, కానీ ముందు ఆయన బాధ అయితే పడకూడదు. ఆయన నాతో మాట్లాడాలి అని చెప్పి ఇక డబ్బు తీసుకొచ్చి బాలు చేతిలో పెడుతుంది. ఏవండి డబ్బు తీసుకోండి అని అంటే బాలు అక్కర్లేదంటాడు. పర్వాలేదు తీసుకోండి, డబ్బు తిరిగి ఇచ్చినా ఇవ్వకపోయినా అది వేరే విషయం. మీరు ఇలా డల్గా ఉంటే నేను భరించలేకపోతున్నాను. మీరు నాతో మాట్లాడకపోతే నాకు చాలా కష్టంగా ఉంది. ఈ లోకమే నాకు దూరంగా ఉన్నట్టు ఉందండి అని చెప్పి ఇక మీనా అనడంతో బాలు కూడా సారీ మీనా అని అంటాడు. ఇక ఆ డబ్బు తీసుకొని వస్తాడు. రాజేష్ ఎక్కడా, ఇక్కడ కనిపించడం లేదేంటి అని వెతుకుతాడు. ఇక అక్కడే ఉన్న ఒక ఫ్రెండు, అదేంటి బాలు నీకు తెలీదా, వాళ్ళ నాన్న చాలా సీరియస్గా ఉన్నాడని చాలా రోజుల నుంచి ఇక్కడ రావడం లేదే అని అంటే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వాళ్ళ నాన్నకి బాలేదా అని అంటే, ఆ అవును ఇవాళ రేపో అన్నట్టుందంట పరిస్థితి అని అనగానే బాలు చాలా షాక్ అయిపోతాడు. ఇక రాజేష్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఎక్కడున్నావురా అని అంటే, ఆ నేను వేరే పని మీద ఉన్నానురా అని అంటే, నోరు ముయిరా, ఎక్కడున్నావు, హాస్పిటల్లో ఉన్నావు కదా అని అంటే, అది బాలు అని అంటాడు. ఏ హాస్పిటల్లో చెప్పు అని అంటే బాలుకి రాజేష్ హాస్పిటల్ పేరు చెప్తాడు. ఇక బాలు అక్కడికి వస్తాడు. ఏరా నాకెందుకు చెప్పలేదు నువ్వు, మీ నాన్నకి సీరియస్గా ఉందని ఎందుకు చెప్పలేదురా అని అంటే, ఏమని చెప్పాలరా, నాన్న అని పేరెత్తగానే నీ కళ్ళల్లో కన్నీరు వస్తుంది. మీ నాన్న మీద నీకు ఎంతో ప్రేమ, ఆ ప్రేమ అంత ఉంది కాబట్టే ఎదుట వాళ్ళకి కూడా అంతే ప్రేమ ఉంటుందని, అంతే అనురాగం ఉంటుందని నువ్వు అనుకుంటావు. మా నాన్నకి ఇలా బాలేదు, సీరియస్గా ఉంది అని తెలిస్తే మీ నాన్న గురించి నువ్వు ఆలోచించి మనసు నువ్వు పాడు చేసుకుంటావు. అందరికీ ఒక్కో జబ్బు ఉంటుంది, కానీ మీ నాన్నంటే నీకు ఎంతో ప్రేమరా, అది నీకు ఒక జబ్బు లాంటిది. పైగా మా నాన్న షష్ఠి పూర్తికి డబ్బు ఏర్పాటు చేయలేకపోయావు, ఇంకా ఆయన చావు బ్రతుకుల్లో ఉన్నారు అని తెలిస్తే నువ్వు భరించలేవు.
అందుకనే ఈ విషయం నేను నీకు చెప్పలేదురా. మనం ఏం చేస్తాం, కాలం మన చేతుల్లో ఉంటుందా? ఆయనకి ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుందిరా. ఎందుకో ఈ విషయం నీకు చెప్పాలనిపించలేదు అని అనగానే రాజేష్ని పట్టుకొని గట్టిగా ఏడుస్తాడు బాలు. తెచ్చాన్రా, నీకోసం డబ్బులు తెచ్చాన్రా, మీ నాన్నకి షష్టి పూర్తి చేస్తానన్నావు కదా, అందుకనే డబ్బులు నేను తీసుకొచ్చాన్రా. అవి ఇవ్వడానికనే నేను అక్కడికొస్తే అక్కడ నీ గురించి చెప్పారా అని ఏడుస్తాడు. ఎంతలోపు డాక్టర్ వస్తాడు. వచ్చి ఆయనకి ఇంకా ట్రీట్మెంట్ కూడా అనవసరం, డబ్బులు వేస్ట్, ఇంటికి తీసుకువెళ్ళిపోండి అని అనగానే బాలు ఏడుస్తాడు. ఇక రాజేష్ ఏడుస్తూ, నాన్న ఒక కొడుగ్గా నీకు షష్టి పూర్తి కూడా చేయలేకపోయాను నాన్న. అది అందరికీ చాలా చిన్న విషయం కావచ్చు, కానీ అది నాకు చాలా పెద్ద విషయం నాన్న. జీవితాంతం నాకు గుర్తుండిపోతుంది. నా కన్న తండ్రికి షష్టి పూర్తి చేయలేకపోయాను, నా పేదరికం వల్ల ఆ కార్యక్రమం చేయలేకపోయాను అని జీవితాంతం ఈ గుండెల్లో ఒక బాధ ఉండిపోతుంది నాన్న అంటూ ఏడుస్తాడు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన సత్యానికి విషయం తెలుస్తుంది. మీనాని అడుగుతాడు, ఏంటమ్మా మీనా, బాలుకి లక్ష రూపాయలు ఇచ్చావేంటి? మీ ఇద్దరు మాట్లాడుకోవడం లేదని నాకు శృతి చెప్పిందమ్మా, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. అది మామయ్య గారు ఏమీ లేదు, ఆయన వాళ్ళ ఫ్రెండు షష్టి పూర్తికి లక్ష రూపాయలు ఖర్చు అవుతాయని, ఆ లక్ష రూపాయలు నేనే ఇస్తానని ఆయన వాళ్ళ ఫ్రెండ్కి మాట ఇచ్చారట. అందుకని ఆ డబ్బు నన్ను అడిగితే ఆర్భాటాలు విలాసాలు ఎందుకండి, మీరు అలా ఎందుకో మాట ఇచ్చారు? ఆ డబ్బుతో మనం గది కట్టించాలి కదా, ఇప్పుడు ఆ డబ్బు కానీ వాళ్ళు తిరిగి ఇవ్వకపోతే మనం ఎప్పటికీ గదిని కట్టించలేము, అందుకనే ఆ డబ్బు ఇవ్వద్దు అని చెప్పాను మామయ్య గారు. ఆయన ఆ విషయంలో బాధపడ్డారు. వారం నుంచి నాతో మాట్లాడడం లేదు. ఆ తర్వాత అనుకున్నాను, గది కంటే ముఖ్యం ఆయన నాతో మాట్లాడటం, మేమిద్దరం సంతోషంగా ఉండడం, అందుకనే ఆ డబ్బు నేను ఇచ్చాను మామయ్య గారు అని అంటే, ఎంత పని చేసావమ్మా, నువ్వు ఇవ్వకపోవాల్సింది. ఒక్కోసారి మంచితనం కూడా శాపంగా మారుతుంది. నా కొడుకు బాలు చాలా మంచివాడు, కానీ ఆ మంచితనమే ఒక్కోసారి వాడికి శాపంగా మారుతుంది. వాడు అందరిలాగా ఆలోచిస్తే ఈ పాటికి కోట్లు సంపాదించేవాడు, కానీ వాడి దగ్గర ఉన్న డబ్బు వాళ్ళకి వీళ్ళకి సాయం చేసి ఇదిగో ఇలా మిగిలిపోయాడు. ఈరోజు మీకు ఓ గది కూడా లేదు. నువ్వు కూడా వాడి దారిలోనే ఆలోచిస్తే ఎలా చెప్పు? కాస్తైనా కట్టడి నువ్వు చెయ్యాలి కదమ్మా, ఎందుకు మాట్లాడు ఈ వారం కాకపోతే తర్వాత మాట్లాడతాడు, కానీ ఆ డబ్బు నువ్వు ఇవ్వకుండా ఉండాల్సిందమ్మా అని అంటే, లేదు మామయ్య గారు, డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కానీ ఆయన అలా ఉంటే నాకు చాలా కష్టంగా అనిపించింది, అందుకే ఇచ్చాను అని అంటాడు. ఇక ఇలా ఉండగా బాలు ఏడ్చుకుంటూ ఇంటికి వస్తాడు. ఇక మీనా, ఏవండి మీకు ఇష్టమని చేపల కూర వండానండి, భోంచేద్దురు, ముందు కాళ్ళు చేతులు కడుక్కోండి అని అంటూ ఉండగా డబ్బు తీసుకొని ఇక కట్టలు ఓపెన్ చేసి మీనా మొహాన విసిరి కొడతాడు బాలు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఇక సత్యం కూడా షాక్ అయిపోతాడు. ఏం జరుగుతుందో కాసేపు అర్థం కాదు. మీనా కన్నీళ్ళతో అలా చూస్తూ ఉంటుంది. ఏమైందండి, నేనేం తప్పు చేశాను, డబ్బెందుకు తీసుకొచ్చి ఇలా మొహాన విసిరి కొట్టారు అని అడుగుతుంది. ఇక సత్యం, ఏరా ఒళ్ళు కొవ్వెక్కిందా, మందు తప్ప తాగినప్పుడు కూడా ఎప్పుడు ఇలా నువ్వు ప్రవర్తించలేదు, పూర్తి స్పృహలోనే ఉన్నావు కదా, నా కోడల మీద డబ్బెందుకు విసిరి కొట్టావురా అని గట్టిగా వచ్చి కాలరు పట్టుకొని అడుగుతాడు. ఈ డబ్బే ముఖ్యం అనుకుంది కదా, ఇవి తిరిగి రావు అని భ్రమపడి నేను అడిగినప్పుడు ఇవ్వలేదు కదా, ఆ డబ్బు తిరిగి వచ్చింది, ఈ డబ్బు ఎప్పుడు కూడా నేను అడగను, డబ్బే కదా ముఖ్యం, అందుకనే ఇచ్చాను అని అనగానే ఇక ఏడుస్తూ సత్యం, ఏంట్రా నువ్వు మాట్లాడేది, ఎవరి గురించి నువ్వు మాట్లాడుతున్నావో అర్థం ఉందా? తను నీ భార్య, నీకోసం అన్నీ వదులుకుంది. తన మెడలో ఉన్న బంగారు తాడు కూడా తీసి అత్తగారి చేతిలో పెట్టింది. నా భర్త గౌరవానికి భంగం కలగకూడదు, నా భర్త చేత కానివాడు కాదు అని నా భర్త చేయిస్తేనే బంగారం మెడలో వేసుకుంటానని తీసి తృణప్రాయంగా ఇచ్చేసింది. అలాంటి తనని డబ్బే లోకం అంటావేంటి? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? తను ఈరోజుకి పసుపు తాడు మెడలో వేసుకొని తిరుగుతుంది, నీకోసమే పూలు కడుతూ రాత్రి పగలు కష్టపడుతుంది. తను సంపాదించే డబ్బులో ఒక్క రూపాయి కూడా తను సొంతంగా ఏది ఖర్చు పెట్టుకోలేదు. నీకు కారు కొనిచ్చింది, ఒక్కటేమిటి ఎన్నో చేసింది. అలాంటి తన్ను పట్టుకొని మాట్లాడతావా? అన్నిటికంటే నీ గౌరవమే తను ముఖ్యం అనుకుంటుంది. ఈరోజు కూడా గది లేకపోయినా పర్వాలేదు, నువ్వు ఎవరికో ఇచ్చిన మాటే ముఖ్యమని చెప్పి డబ్బు ఇచ్చింది. అలాంటి తనని ఇలా మాట్లాడతావా? అసలు నువ్వు నా కొడుకువేనా అంటూ చెంప మీద కొడుతూ ఉంటాడు. ఇంకా బాలు అప్పుడు ఏడుస్తూ, ఇలా అంటాడు సత్యంతో. నాన్న, మీనా మీద నాకు ఎప్పుడూ కోపం లేదు, తన మీద నాకు ప్రేమే తప్ప కోపం లేదు. ఇప్పుడు కూడా ఇలా నేను ప్రవర్తించడానికి కారణం మీనా మీద కోపంతో కాదు, నాన్న మీద ప్రేమతో అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, నాకు అర్థం కావడం లేదు అని అంటే, పాపం నాన్న, ఆ రాజేష్ గాడు వాడి దగ్గర డబ్బు లేదు, వాళ్ళ నాన్నకి షష్ఠి పూర్తి జరిపించాలని వాడు కోరుకున్నాడు. కానీ ఆ కోరిక నెరవేరలేదు నాన్న, వాళ్ళ నాన్న చావు బ్రతుకుల్లో ఉన్నాడు అని అంటే సత్యానికి అర్థం కాదు. ఏమైందిరా, ఏం జరిగింది అని అంటే, రాజేషు ఒకసారి తప్ప తాగి పడిపోయాడు. వాణ్ణి బాగా తిట్టి ఎందుకిలా తాగి ఇలా ఎంత ఇబ్బంది పడుతున్నావు, ఏమైంది అని అడిగితే వాళ్ళ నాన్నకి షష్ఠి పూర్తి చేయాలని అది తన కోరిక, తన కల అని చెప్పాడు. కానీ ఆర్థిక స్తోమత లేక చేయలేకపోతున్నానని బాధపడ్డాడు. అప్పుడు నేను ఆ డబ్బు నేనిస్తాను, నువ్వు జరిపించు, మీ నాన్న మీద నీకు ఎంతో ప్రేమ ఉంది, ఆ ప్రేమకి గుర్తుగా నువ్వైతే ఆ ఫంక్షన్ జరిపించు, డబ్బు ఇస్తానని మాట ఇచ్చాను నాన్న. కానీ మీనా అడిగిన టైంకి ఇవ్వలేదు, తరువాత ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆ ఫంక్షన్ చేయటానికి వాళ్ళ నాన్నే ఉండడం లేదు నాన్న, అందుకే కోపంతో బాధతో ఇలా చేశాను అని చెప్పి అంటాడు ఇక బాలు. ఇది ఇవాళ ఎపిసోడ్. ఇంకా రాబోయే కథలో మరి ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thank.